అందరికీ నమస్కారం కరెక్ట్గా ఐదు నిమిషాలు ఇచ్చారు కానీ రామ్మోహన్ ఆడిన తర్వాత మారుతూ కొంచెం ఇబ్బందే మనోడు మొదలు పెడితే ఆపడు మిమ్మల్ని అందరు చూసిన తర్వాత జ్యూరిక్లో ఉన్నానా జోవపాలెంలో ఉన్నా డౌట్ నాకు వచ్చేది ఎందుకంటే ఈరోజు మండే మండే ఆఫ్టర్నూన్ ఇంతమంది వస్తారని మేము ఊహించలేదు కానీ సెలవు పెట్టారు డుమ్మ కొట్టారు కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్తారో వినేదానికి పెద్ద ఎత్తున ఇక్కడ తరలి వచ్చిన యూరోప్ ఎన్ఆర్ఏ టీడీపీ సభ్యులందరికీ పేరు పేరున నా హృదయపూర్వ నమస్కారాలు తెలుగు జాతి సత్తా ఏంటో ఢిల్లీకి వినిపించిన వ్యక్తి విశ్వవిఖ్యాత నరసార్వభౌమ శ్రీ నందమూరి తారక రామారావు గారు తెలుగు జాతి సత్తా ప్రపంచానికి వినిపించిన వ్యక్తి మన ప్రీతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినప్పుడు కరెక్ట్గా నేను ఎయిత్ క్లాస్లో ఉండే నాకు ఇప్పుడు కూడా ఆ పది సంవత్సరాలు నైన్టీ ఫైవ్ నైన్టీ ఫోర్ నైంటీ ఫైవ్ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు మనం ఒకసారి చూస్తే ఒక్క ఫోటో సమప్ చేస్తుంది ఆయన పరిపాలన న్యూయార్క్లో వర్షం పడుతున్న సమయంలో ఆయన ఒక ఫైల్ పెట్టుకుని చంకుల ఫైలు పెట్టుకుని బ్యాగ్ మోసుకుంటూ నడుస్తూ ఉంటారు ముఖ్యమంత్రిగా ఆనాడైన ఆయన విజన్ ట్వంటీ ట్వంటీ అంటే చాలామంది ఎగతాలు చేశారు కానీ ఈరోజు తిరిగి హైదరాబాద్లో చూస్తే ఆయన చెప్పిన ప్రతి మాట ఈరోజు నిజమైంది ాబుగారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు కానీ రాము అన్నట్టు మా అందరికన్నా స్పీడ్ సో రాము అడిగాడు నువ్వు ఢిల్లీ ఫ్లైట్లో వస్తున్నా అంటే డోస్ నీకు జాలేరా నేను వద్దా ఫ్లైట్లో నేను బాంబే నుంచి వస్తానని చెప్పాను కరెక్ట్గా విఐపి లాంచ్ దిగిన తర్వాత అడిగారు రాముని హేంద్రా ఫ్లైట్ అంటే పడింది నాకు అన్నాడు అంటే చంద్రబాబు నాయుడు గారు ఒక సోర్స్ ఆఫ్ ఎనర్జీ ఆయనకి చాలా అద్భుతమైన ఐడియాస్ ఉంటాయి ఆ ఎనర్జీలో మనం ఎంత నింపుకుంటాం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ కానీ ఒక్కసారి చంద్రబాబు నాయుడు గారి జీవిత చరిత్ర చూస్తే అనేక ఇబ్బందులు ఎదుర్కొని పైకి ఎదిగిన వ్యక్తి కేవలం రాజకీయాల్లో కాదు ఈజ్ అ సీరియల్ అంత ఇక్కడ చాలామందికి తెలియదు ఆ విషయం ఇక్కడ మీలో చాలామంది అంతపున్నర్ సవాళ్ళనుకుంటున్నారు ఆయన సుమారుగా నాలుగు కంపెనీలు స్టార్ట్ చేశారు మూడు ఫెయిల్ అయినాయి నాలుగోది హెరిటేజ్ ఫుడ్స్ మూడు ఫెయిల్ అయినానే ఆయన ఏనాడు బాధపడలేదు ఇబ్బంది పడలేదు ఇంట్లో పడుకోలేదు ఎట్టి పర్సెంట్ సక్సెస్ అవ్వాలని ఆయన వెళ్ళారు రాజకీయాల్లో మనం చూసాం ముఖ్యమంత్రిగా దేశం మొత్తం ఆయన వైపు చూసే విధంగా ఒక నాయకుడిగా ఆయన ఎదిగిన రాజకీయాల్లో హైస్ ఉంటాయి లోస్ ఉంటాయి ఆయన ఎప్పుడో ఆయన హైని లోల్ ఎట్ట తీసుకున్నారు అట్టనే తీసుకున్నారు వాస్తవంగా మాకు లోయెస్ట్ పాయింట్ బాబుగారిని అరెస్ట్ చేసినప్పుడు బహుశా ఇక్కడ అందరు కూడా మన జీవితంలో లోయస్ట్ పాయింట్ నేనున్నాను అక్కడ నేను చూసా ఆయన ఎక్కడ అదే చూశారు జడ్జి వైపు కూడా నవ్వుతా చూసి నడుచుకుంటూ వెళ్ళారు ఎక్కడ దేరపడలా యాభై రెండు రోజులు ఆయన బంధిస్తే మేము వెళ్ళేవాళ్ళం ములాఖాత్కి మళ్ళీ అక్కడ కూడా మాకు అక్షంతలు పడేది మొత్తం ఆయన చదివేసారు డాక్యుమెంట్లు నోటింగ్స్తో సహా మాకు చెప్పారు ఇక్కడ మీరు వీక్గా ఉన్నారు ఇక్కడ చూసుకోండి ఇక్కడ జాగ్రత్తగా ఉండండి ఎప్పుడో అదే బడ్ల ఆయన బయటకు వచ్చిన తర్వాత కూడా ఒక సింహంలాగా వచ్చారు ఆ విజువల్స్ మనందరం చూసాం ఇది మీ అందరికి ఎందుకు చెప్తున్నానంటే జీవిత ప్రయాణాల్లో మనందరం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం ఒక ఆంటర్ప్రినీ జర్నీ అవ్వచ్చు పొలిటికల్ జర్నీ అవ్వచ్చు మనందరం అనేక ఇబ్బందులు ఎదుర్కొంటాం నమ్ముకున్న నమ్ముకుని దానికోసం అహర్నిశలు కష్టపడితే మనం ఆశించింది ఆలోచించింది సాధించగలుగుతామన్న నిజం స్వరూపం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు